తీసుకోవాలంటే ఖచ్చితంగా త్రీ యూరోస్ చేసుకోవాలి. టెన్ మెంబర్స్ ఉంటే మీ కింద ఎంతమంది ఉంటే ఫ్రీగా అంతమంది కూడా చేయాలి. మీరు మీ కింద టెన్ మెంబర్స్ చేసినప్పుడు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుందన్న వన్ ల్యాక్, ఇప్పుడే వన్ ల్యాక్ వస్తుంది అనేది పక్కన పెట్టి కంపెనీ ఎంత రేంజ్లో ఏ రకంగా ఇస్తుంది అనేది చూసుకుని దాన్ని బట్టి మనకు వచ్చే ఇన్కమ్ ఫ్రీగా ఉండగా ఇన్కమ్ తీసుకునే పరిస్థితి కావాలనుకుంటే మీరు ప్లస్ మీ టీమ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ ఖచ్చితంగా త్రీ యూరోస్ అనేది పేమెంట్ చేయించుకోవాలి. ఇది నూటికి నూరు రూపాయలు చేయవలసిన పరిస్థితి. కంపెనీ కూడా చాలా జెన్యున్గా, చాలా స్ట్రాంగ్గా ప్రతి విషయాన్ని ఇన్ టైంలో చాలా క్లియర్గా మనకి తెలియజేస్తూ ఉంది. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం న్యూస్ లెటర్ రూపంలో సమాచారం ఇస్తూ ఉంది. కంపెనీ టెలిగ్రామ్లో బిఫోర్గానే న్యూస్ లెటర్ సంబంధించిన విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు మనకి తెలియజేస్తూ ఉంది. ఇది గమనించి మనం కంపెనీ చెప్పే ప్రతిదీ తూచా తప్పకుండా పాటిస్తూ మనం ముందుకు వెళ్తే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ అవడానికి అంతా సిద్ధంగా ఉంది. మనం నెట్వర్క్ అలవాటు పడిపోయి ఎంత కడితే అంత వస్తుంది, అంత కడితే ఎంత వస్తుంది అనే స్థాయిలో ఉండిపోయి కేవలం అటువంటి వాటికి డబ్బులు బాగా తగలబెడతాం. కానీ ఇక్కడ త్రీ యూరోస్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలతో మనం ప్రయాణం చేయలేమా అనేది అందరూ అర్థం చేసుకుని మరి ఇక్కడున్న లీడర్స్, సభ్యులందరూ మీ టీం మెంబర్స్ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయవలసిందిగా చాలా వరకు మెసేజ్ రూపంలో పంపించాం. మీ టీం మెంబర్స్ అందరికీ పంపించుకోవాల్సిందిగా కోరుతున్నాం. గ్రూప్స్ లోకి వచ్చిన వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అయింది. గ్రూప్స్ లోకి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి కూడా మీరు బాధ్యత వహించి టెలిగ్రామ్ లో ఉంది పదకొండు వేల మంది టెలిగ్రామ్ లో ప్రతి ఇంపార్టెంట్ మెసేజ్ నేనే పెడుతున్నాను. గమనించుకొని ఇంత అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకోవద్దని ఈయనగాచి నక్కల పాలు చేయొద్దని జాయిన్ అయ్యాం. చాలా మందిని జాయిన్ చేసాం. కానీ ఏ కోర్సు అయినా ఉపయోగం లేని జాయినింగ్గా ఉండిపోతే నష్టం మనకే కదా. అందుకనే ఫ్రీగా ఉన్న వాళ్ళు కానీ ప్రీమియంగా ఉన్న వాళ్ళు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా త్రీ యూరోస్ తో ఏజ్ వెరిఫికేషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. ఏ క్షణమైనా సిక్స్ యూరోస్కి అది మారిపోవచ్చు. చేద్దాం అనుకుని ఆన్ పాసివ్లో గోడ మీద పిల్లిలాగా ఫౌండర్షిప్ కోసం రెడీ అయ్యి తహతహలాడుతూ చేద్దామా మాందామా చేద్దామా మాందామా అనుకుంటూ గోడ మీద పిల్లి అట ఇట అన్నట్టుగా ఎదురు చూసి one fine morning foundership close చేసేటప్పటికి ముఖాలు మాడిపోయి బుర్రలు పనిచేయక అస్తవ్యస్త స్థితిలో మనిషి కొట్టుమిట్టాడిన సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. ఏది చిన్న రిస్క్ లేకుండా, చిన్న శ్రమ లేకుండా, చిన్న కష్టం లేకుండా ఏది జరగదు సార్. ఇక్కడ దీని శ్రమ శ్రమ అంటాకి, కష్టం అంటాకి, రిస్క్ అంటాకి కూడా అవకాశం లేదు. అతి సునాయాసంగా ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ని సుమారు వన్ ఇయర్ నుంచి మనం కంటిన్యూస్ గా తీసుకెళ్తున్నాం అంటే ఏమైనా చిన్న విషయమా? రోజు ఇంత టైం మీటింగ్ పెడితే మీరు వచ్చి కూర్చోవడం, నేను చెప్పడం, లీడర్స్ సపోర్ట్ చేయటం, ఇదే ఆర్డినరీ విషయం కాదు కదండి. ఇంత అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకోవద్దు. కొత్త మిత్రులందరూ ఒక్కసారి మళ్ళీ ఎవరైనా వచ్చింటే వాళ్ళతో సహా ఒక్కసారి హ్యాండ్ రేజ్ చేస్తే స్టార్ట్ చేసుకుందాం. Welcome welcome sir. New persons మరి ఎంతమంది ఉన్నారనేది క్లారిటీ ఉంటే స్టార్ట్ చేయడానికి ఇబ్బంది లేదు. లేదా జనరల్ విషయాలు మాట్లాడుకుందాం అంటే జనరల్ విషయాలు మాట్లాడుకుందాం. కొత్త వాళ్ళు ఒకసారి హ్యాండ్ రేజ్ చేయండి. ఇందాక రేజ్ చేశారు కదా, త్వర త్వరగా చాలా స్పీడ్గా ఒక నిమిషంలో కంప్లీట్ చేయండి. ముగ్గురే ఉన్నారా? ఇందాక చాలా మంది హ్యాండ్ రేజ్ చేశారంటే కొత్త వాళ్ళు కాదు వాళ్ళు. లేడీస్ కూడా గమనించుకుని మీ టీంలో ఎవరైనా ఉంటే హ్యాండ్ రేజ్ చేయండి.
ఉన్నారా, బయటకు వెళ్ళిపోయారా? ఆన్లైన్లో నాలుగు వందల నలభై నాలుగు మంది ఉండి మీటింగ్లో కేవలం వన్ సిక్స్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారంటే నేను చెప్పుకున్నా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తీసుకొస్తే ఈరోజు టాప్ పొజిషన్లోకి నంబరింగ్ ఉంటుంది. చెప్పే కొద్ది చాలా ఈజీగా తీసుకుంటున్నట్టున్నారు మన సభ్యులు. దీనికి చాలా నష్టాన్ని మూల్యాన్ని చెల్లించుకునే సమయం ఆసన్నం అవుతుంది. అప్పుడు మీ తలకాయ గోడనేసి పగలగొట్టుకున్నా కూడా ఉపయోగం ఉండదు. ఓకే, రోజు ఒకరిని తీసుకురమ్మని కోరితే కూడా తీసుకురాని చేతకాని స్థితిలో ఉన్నావా అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఎంత వన్ ఇయర్ నుంచి ఉన్నారా, బయటకు వెళ్ళిపోయారా? ఆన్లైన్లో నాలుగు వందల నలభై నాలుగు మంది ఉండి మీటింగ్లో కేవలం వన్ సిక్స్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారంటే నేను చెప్పుకున్నా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తీసుకొస్తే ఈరోజు టాప్ పొజిషన్లోకి నంబరింగ్ ఉంటుంది. చెప్పే కొద్ది చాలా ఈజీగా తీసుకుంటున్నట్టున్నారు మన సభ్యులు. దీనికి చాలా నష్టాన్ని మూల్యాన్ని చెల్లించుకునే సమయం ఆసన్నం అవుతుంది. అప్పుడు మీ తలకాయ గోడనేసి పగలగొట్టుకున్నా కూడా ఉపయోగం ఉండదు. ఓకే, రోజు ఒకరిని తీసుకురమ్మని కోరితే కూడా తీసుకురాని చేతకాని స్థితిలో ఉన్నావా అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఎంత వన్ ఇయర్ నుంచి.